బాస్ abhishek sharma ఇప్పటి వరకు ఏ టీమిండియా బ్యాటర్ చేయలేని బీభత్సమైన రికార్డ్ని క్రియేట్ చేసేశాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో కేవలం కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ బాదేసి ప్రతి క్రికెట్ అభిమాని చేత అద్దిరిందయ్యా అభిషేక్ అనిపించుకున్నాడు. ఆన్ బాస్, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మేఘాలయ బౌలర్లను తన బ్యాటింగ్ తో బెంబేలెత్తిస్తూ ఇరవై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. అభిషేక్ మొత్తంగా ఇరవై తొమ్మిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు, పదకొండు భారీ సిక్స్లతో మూడు వందల అరవై ఐదు పాయింట్ ఐదు ఒకటి స్ట్రైక్ రేట్తో విన్నరా బాస్, మూడు వందల అరవై ఐదు పాయింట్ ఐదు ఒకటి స్ట్రైక్ రేట్తో నూట ఆరు పరుగులు దంచి పడేశాడు. దీంతో మేఘాలయ ఇచ్చిన నూట నలభై మూడు పరుగుల టార్గెట్ ని జస్ట్ తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలోనే ఛేదించేసింది పంజాబ్ టీం. ఎందుకు ఛేదించదు బాస్, అభిషేక్ అలా వీర విహారం చేశాక. ఇక ఈ సెంచరీతో సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్ లో అత్యధిక సెంచరీలు బాదిన ప్లేయర్ గా చరిత్ర సృష్టించాడు అభిషేక్. మొత్తంగా అభిషేక్ నాలుగు సెంచరీలు బాది ఈ టోర్నమెంట్ లో టాప్ లో నిలిచాడు బాస్. ఇక తన ట్వంటీ ఎయిట్ బాల్ సెంచరీ ప్రపంచంలోనే సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. అయితే ఇంతకుముందు ఉర్విల్ పటేల్ కూడా ఇరవై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ నమోదు చేశాడు. అంటే ఇది వీళ్ళిద్దరి joint second fastest century record అన్నమాట. అయితే ఈ రికార్డులో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది సాహిల్. ఈ సాహిల్ ఇరవై ఏడు బంతుల్లోనే సెంచరీ బాది టీ ట్వంటీ ఫార్మెట్ లో ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టిన వరల్డ్స్ నెంబర్ వన్ బ్యాటర్ గా నిలిచాడు. ఒక్క బంతి, కేవలం ఒక్క బంతి ముందే అభిషేక్ సెంచరీ చేసుంటేనా బాస్, తను కూడా ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన వరల్డ్స్ నెంబర్ వన్ బ్యాటర్ గా చరిత్రకెక్కేవాడే. అయినా పర్లేదు బాస్, ఇరవై ఎనిమిది బంతుల్లో సెంచరీ అన్నది అసలు మామూలు విషయం కాదు కదా బాస్. మరి ఇలాంటి పర్ఫార్మెన్స్ టీమిండియాలో కూడా ఇచ్చి మన టీంకి అద్భుతమైన విజయాలను అందించి ప్రతి ఒక్కరి అభిమానాన్ని సంపాదించుకోవాలని, ఫ్యూచర్లో టీమిండియాకి సిక్సర్ కింగ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమంటారు boss? Abhishek future team India star అని నమ్మేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.